సాధారణంగా పరిచయం ఏర్పడి కొన్నాళ్లపాటు ఇరువురు తరచు కలుస్తుండగానే వారు పరస్పరం పరిచితులు కాగలరు, కానీ మిత్రులు కారు. చెప్పానుగా, తనువులు వేరైనా మనసులు కలిసి కష్టాలు సుఖాలు ఏకరూపంగా అనుభవిస్తూ దేహబంధాలకు అతీతంగా ఒకరి కోసం వేరొకరు ఏమైనా చెయ్యగలిగేట్టు ఉండేవాళ్ళని మిత్రులు అంటాం. అట్లాంటి మైత్రికి ఆవరి హద్దు చూపిస్తున్నాడు నీతికారుడు. దారైశ్చ సన్నికర్ష హతదోషతయా గృహ ప్రవేశశ్చ యస్య త్వశంకనీయౌ పర్యాప్తం భవతి తన్మిత్రం. నిర్నిరోధంగా తన ఇంటికి రాకపోకలు చేస్తూ భార్యతో సాన్నిహిత్యం కలిగి ఉన్న ఎవరి పట్ల నీకు శంక కలగదో అట్టి మిత్రుడు ఒక్కడు చాలు. ఎందరు మిత్రులున్నారు అన్నది కాదు గొప్ప, ఎట్లాంటి మిత్రులు వారు అన్నది విశేషం. కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకునే మిత్రులుండవచ్చు, తమ సర్వస్వము మిత్రుల కోసం అర్పించేవారుండవచ్చు, మిత్రులకు కాని సంపదలు నాకు మట్టుకెందుకనే తెగువ చూపగలవారుండవచ్చు. మిత్రుల కోసం జీవిత సర్వస్వంగా భావించి ఆమె లేకపోతే నేను లేనని దొరపిల్లిన భార్యను సహా వదులుకునేందుకు సిద్ధపడేవారు ఉండవచ్చు. త్వయికించిత్ సమాపన్నే కింకార్యం సీతయా మమ అంటాడు శ్రీరామచంద్రమూర్తి. చెప్పా పెట్టకుండా సువేలాద్రిపై నుంచి లంకలో ఉన్న రావణుడి మీదకి దూకి శృంగభంగం చేసి వచ్చిన సుగ్రీవుణ్ణి చూసి, ఒంటరిగా వాడి మీదకెళ్ళేవు, నీకు గనక ఏమైనా అయితే సీతను పొంది మట్టుకు నేనేం చేసుకోను అంటాడు. మిత్రుడి పట్ల ఆయనకున్న ప్రీతికి పరాకాష్ఠ ఈ మాట. అది కూడా మనసులో ఎంతో విలవిల్లాడిపోతూ నీకేమైనా అయితే త్వయికించిత్ సమాపన్నే ఆ భావాన్ని వాచా ప్రకటించడానికి కూడా సహించలేకపోతాడు రామచంద్ర ప్రభువు. మైత్రికి పరసీమను నిర్దేశిస్తున్నాడు నీతికారుడు. చాలా సాహసంగా అంటున్నాడు ఈ మాటలు. భార్యతో సన్నిహితంగా మెలగిన, నిర్మలంగా తన ఇంటికి తరచు రాకపోకలు సాగిస్తున్న శంకింపరాని మిత్రుడు ఒక్కడు చాలునంటాడు. సాధారణంగా మిత్రుని పరోక్షంలో అతని భార్యతో సంభాషణాన్ని వర్జించమన్నారు నీతివేత్తలు కొందరు. దానివల్ల ఎప్పుడైనా ఎంతటి వాడిలోనైనా లేనిపోని శంకలు ఉత్తపుణ్యానికి కలగవచ్చు, పర్యవసానంగా తమ మైత్రికే భంగం వాటిల్లవచ్చు. అట్లాంటి అవకాశమే ఇవ్వకపోవడం మంచిది కదా అనుకున్నారు వారు. సుందరపాండ్యుడు చాలా సాహసంతో చెప్తున్నాడు ఈ మాట. తన భార్యతో మిత్రుడు సన్నిహితంగా ఉండటం కాదు ప్రధానం, అట్లా వాడున్నా వాడి ప్రవర్తనలో శంకింపదగిన అంశం ఏమీ లేకపోవడం విషయం.
శంకింపరాని ప్రవర్తన వీడిది, దాని మీద విశ్వాసం. ఆ విశ్వాసం అరకొరలు లేనిది, అంతులేనిదిని. అంచేత భార్యతో వాడు సన్నిహితంగా ఉన్నా వీడి మనస్సు కలుషితం కాదు. ప్రతివాడు మైత్రిపేర మిత్రుని భార్యతో సన్నిహితంగా మెలగవచ్చునని కాదు తాత్పర్యం. అశంక్యశీలుడిగా ముద్రపడ్డవాడు వీడు. అనంతర కృత్యం దార సన్నికర్షం. సన్నికర్ష వల్ల కలగాల్సిన శంకలకు కారణాలు లేవని నిర్ధారించుకున్న తర్వాతే సన్నికర్షాన్ని ఆమోదిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి ఈ అంశాన్ని. మిత్రుని అశంక్యవర్తనానికి పట్టాభిషేకం. ఇక్కడ ఆ మూర్ధాభిషిక్తుడికి ముత్యాల వెల్లగొడుగు దార సన్నికర్షం. దుర్యోధనుడి భార్య భానుమతి, కర్ణుడు ఆప్తమిత్రుడు. ఇదిగో ఈ చెప్పినట్టి అశంక్యవర్తనుడు కర్ణుడు. భానుమతితో కర్ణుడు చాలా చనవుగా ఉండేవాడంటారు. ఆట మధ్యలో చటుకున లేచిపోబోతున్న భానుమతిని మొలనూలు పట్టి ఆపగల చనవతనికి ఆమెకడ. తెగిన మొలనూలి నుండి నేలజారిన ముత్యాలు నేరుతున్న కర్ణుణ్ణి దుర్యోధనుడు చెలిమిని వారించినాడట. ఇది దార సన్నికర్షానికి పరసీమ, మైత్రికి పరసీమ. చెప్పానుగా, అశంక్యవర్తనుడుగా ముందు వాడు విశ్రంభస్థానం కావాలి, అప్పుడు మిగిలినవి.